హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Toyotone four inch speakers unboxing చేసి చూద్దాం. ఇవి four inch woofers and full range speakers. ఈ ఫుల్ రేంజ్ స్పీకర్స్ని మనం సెంటర్ ఛానల్కి వాడతాం. ఇది woofer per channel forty watts వరకు వస్తుంది. దీనికి S T K four nought zero nine five జీరోకి ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. నేను ఒక సెట్టు అసెంబ్లింగ్ చేస్తున్నాను, దానికి ఈ స్పీకర్స్ని వాడతా. అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేసి అప్పుడు వీడియో రూపంలో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూపిస్తాను. ఇప్పుడు ఈ స్పీకర్స్ మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఇది ఫోర్ ఇంచ్ ఊఫరు. ఇది ఒక్కొక్క ఛానల్ ఫార్టీ వాట్స్ వస్తుంది. సౌండ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఫ్రంట్ లెఫ్ట్ రైట్ మరియు సరౌండ్ లెఫ్ట్ రైట్కి వాడతాం దీన్ని. చూడండి, ఇది ఫుల్ రేంజ్ స్పీకరు. ఇది సెంట్రల్ సెంటర్ ఛానల్కి వాడతాం. సెంటర్ ఛానల్లో రెండు స్పీకర్ని యూజ్ చేస్తాము. ఈ ఫుల్ రేంజ్ స్పీకరు వాడడం వల్ల సౌండ్ సౌండ్లో వాయి వాయిస్లో క్లారిటీ చక్కగా ఉంటుంది. అందువల్ల ఫుల్ రేంజ్ స్పీకర్ని వాడితే బాగుంటుంది. ఎవరికైనా ఈ స్పీకర్లు కావాలన్నా మరియు అసెంబ్లింగ్ ఫుల్ సెట్ కావాలన్నా లో బడ్జెట్లో మనం తయారు చేస్తాం. కావాల్సిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ కావచ్చు. Thank you.